అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక
7వ అధ్యాయము
7వ అధ్యాయము 8వ వచనం నుండి
8వ వచనము నుండి 7వ అధ్యాయము
7వ అధ్యాయము
17వ వచనము వరకు.
17వ వచనం వరకు.
నావలె నుండుట
నావలె నుండుట
వారికి మేలని
వారికి మేలని
పెండ్లి కాని వారితోనూ
పెండ్లి కాని వారితో
విధవరాండ్రతోనూ
విధవరాండ్రతోనూ చెప్తున్నాను.
చెప్పుచున్నాను. అయితే మనస్సు నిలుపలేని ఎడల
అయితే మనసు నిలుపలేని ఎడల
పెండ్లి చేసుకొనవచ్చును.
పెండ్లి చేసుకునవచ్చును.
కామాతప్తులగుట కంటే
కామాసక్తులగుట కంటే
పెండ్లి చేసుకొనుట మేలు.
పెండ్లి చేసుకునుట మేలు.
మరియు పెండ్లి అయిన వారికి
మరియు పెండ్లి అయిన వారికి నేను కాదు,
నేను కాదు, ప్రభువే ఆజ్ఞాపించినదేమనగా,
ప్రభువే ఆజ్ఞాపించినదేమనగా,
భార్య భర్తను ఎడబాయకూడదు.
భార్య భర్తను ఎడబాయకూడదు.
ఎడబాసిన ఎడల
ఎడబాసిన ఎడల
పెండ్లి చేసుకొనకుండవలెను.
పెండ్లి చేసుకోకూడదు.
లేదా తన భర్తతో సమాధాన పడవలెను.
లేదా తన భర్తతో సమాధాన పడవలెను.
మరియు
మరియు
భర్త తన భార్యను పరిత్యజింపకూడదు.
భర్త తన భార్యను పరిత్యజింపకూడదు.
ప్రభువు కాదు,
ప్రభువు కాదు,
నేనే తక్కిన వారితో చెప్పినదేమనగా,
నేనే తక్కిన వారితో చెప్పినదేమనగా,
ఏ సహోదరునికైనను
ఏ సహోదరునికైనను
అవిశ్వాసురాలైన భార్యయుండి
అవిశ్వాసులైన భార్య
ఆమె అతనితో
ఆమె అతనితో
కాపురము చేయనిష్టపడిన ఎడల
కాపురము చేయ ఇష్టపడిన యెడల
అతడు ఆమెను పరిత్యజింపకూడదు.
అతడు ఆమెను పరిత్యజింపకూడదు.
మరియు ఏ స్త్రీకైనను
మరియు ఏ స్త్రీకైనను
అవిశ్వాసి అయిన భర్తయుండి
అవిశ్వాసి అయిన భర్త యుండి
ఆమెతో కాపురము చేయనిష్టపడిన ఎడల
ఆమెతో కాపురము చేయ ఇష్టపడిన
ఆమె అతని పరిత్యజింపకూడదు.
ఆమె అతన్ని పరిత్యజింపకూడదు.
అవిశ్వాసి అయిన భర్త
అవిశ్వాసి భర్త
భార్యను బట్టి పరిశుద్ధపరచబడును.
భార్యను బట్టి పరిశుద్ధపరచబడును.
అవిశ్వాసురాలైన భార్య
అవిశ్వాసురాలైన భార్య
విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును.
విశ్వాసి అయిన భర్తను బట్టి పరిశుద్ధపరచబడును.
లేని ఎడల మీ పిల్లలు అపవిత్రులై ఉందురు.
లేని యెడల మీ పిల్లలు అపవిత్రులై ఉందురు.
ఇప్పుడైతే వారు పవిత్రులు.
ఇప్పుడైతే వారు పవిత్రులు.
అయితే అవిశ్వాసి అయిన వాడు
అయితే అవిశ్వాసి అయిన వాడు
ఎడబాసినా ఎడబాయవచ్చును.
ఎడబాసిన ఎడబాయవచ్చు.
అట్టి సందర్భములలో
అట్టి సందర్భములలో
సహోదరునికైనను
సహోదరునికైనను సహోదరికైనను
సహోదరికైనను నిర్బంధము లేదు.
నిర్బంధము లేదు.
సమాధానముగా ఉండుటకు
సమాధానంగా ఉండుటకు
దేవుడు మనలను పిలిచియున్నాడు.
దేవుడు మనల్ని పిలిచి ఉన్నాడు.
ఓ స్త్రీ,
ఓ స్త్రీ,
నీ భర్తను రక్షించెదవో లేదో
నీ భర్తను రక్షించదవో లేదో నీకేమి తెలియను?
నీకేమి తెలియను? ఓ పురుషుడా,
ఓ పురుషుడా,
నీ భార్యను రక్షించెదవో లేదో
నీ భార్యను రక్షించదవో లేదో నీకేమి తెలియను?
నీకేమి తెలియను? అయితే ప్రభువు
అయితే ప్రభువు
ప్రతివానికి ఏ స్థితి నియమించెనో,
ప్రతివానికి ఏ స్థితి నియమించెనో,
దేవుడు ప్రతివానిని ఏ స్థితి యందు పిలిచెనో
దేవుడు ప్రతి వాడిని ఏ స్థితి యందు పిలిచెనో
ఆ స్థితి యందే నడుచుకొనవలెను.
ఆ స్థితి యందే నడుచుకుని వలెను.
ఈ ప్రకారమే
ఈ ప్రకారమే
సంఘములన్నిటిలో నియమించుచున్నాను.
సంఘములన్నిటిలో నియమించుచున్నాను.